ప్రజాప్రతినిధికి వచ్చే పెన్షన్. అది వీళ్ళు దానికి అర్హులు కారు అని అది కూడా ఎందుకు ఒక రూల్ పాస్ చేయకూడదు? ఇన్ని రకాల చర్యలకు అవకాశం ఉంది, ఇంక్లూడింగ్ డిస్క్వాలిఫికేషన్. ఎందుకు చేయకూడదు? ఇదంతా జరగాలంటే ఒక పూట చర్చ జరగాలి. చర్చ జరగాలంటే వీళ్ళు ఈ సెషన్కి రాకూడదు, రాకపోతే డిస్క్వాలిఫై అవుతారు. నారాయణ రెడ్డి గారు చెప్పండి.
తప్పకుండా సార్. ఇప్పుడు వెంకటకృష్ణ గారు, ఇప్పుడు మనం ఆలోచించేది కరెక్ట్ ప్రక్రియ. ఈరోజు చర్చ కూడా చాలా గొప్పగా కరెక్ట్ అయినటువంటి సమయంలో, ఎందుకంటే రేపు రాబోయే సెషన్స్లో వీళ్ళు వస్తారా లేదా అన్నది కూడా తెలియాలి కాబట్టి, ప్రజలకు కూడా ఈ విషయాన్ని తెలియజేయాలి కాబట్టి మీరు మంచి డిబేట్ పెట్టారు. ఇది డిబేట్లో కూడా మనకు కావాల్సినటువంటి విషయాలు అన్నింటినీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే, ఇంకా కూడా పాతదే పాసిందే పాడిందే, మాకు సామెత ఒకటి ఉంది నెల్లూరు జిల్లాలో, పాడిందే పాడరా పాసిపళ్ళ దాసరే అని. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తావా, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తావా అని చెప్పి మాట్లాడుతున్నావే ఆ రోజు.
అది ఒక చిన్న విజ్ఞప్తి నారాయణ రెడ్డి గారు, నారాయణ రెడ్డి ఒక చిన్న విజ్ఞప్తి, అది కొంచెం ఏమనుకోకుండా అది కొంచెం విత్డ్రా చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఆ దాసరి
దాసరి అనేది
ఓకే,
అనేది అది ఒక సామాజిక వర్గం,
మంచిది కాదు, కరెక్ట్.
తప్పనిపించుకుంటే
సామాజిక వర్గానికి చెందిన
అది ఒక
నేను చెప్పిన సామెత చెప్పాను, ఒకవేళ తప్పు అయితే నేను విత్డ్రా చేసుకుంటాను.
లే మీరు చెప్పిన కాదండి, మీరు అది సామెతే, పాత రోజుల్లో అది సామెత. ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని అవి ఆ సామాజిక వర్గాల వాళ్ళు చిన్న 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 కులాలు కదా అవి, వాళ్ళు కొంచెం అఫెండ్ అవుతున్నారు.
వాళ్ళ సెంటిమెంట్స్
ఓకే, తప్పు అయితే నేను వాళ్ళు తప్పు అని వినిపిస్తే తప్పకుండా నేను విత్డ్రా చేసుకుంటాను.
అఫెండ్ అయ్యి కొంత
నాకు ఆ ego ఏం లేదు, మాకు సంస్కారం ఉంది,
yeah very good, very good, that's the spirit. Yeah thank you, thank you, thank you, please continue.
మా దగ్గర సంస్కారం కూడా ఉంది.
Yeah yeah
తప్పకుండా ఎవరిని కూడా బాధ పెట్టాలనేటువంటి మనస్తత్వం మాకు లేదు.
అంటే మీరు కూడా కావాలని అనలేదు, సామెతనే చెప్పారు నాకు తెలుసు, కానీ వాళ్ళు అఫెండ్ అవ్వకుండా ఉంటారని నేను మీతో రిక్వెస్ట్ చేశాను.
ఎందుకంటే గతంలో మనకు
మీరు విత్డ్రా చేసుకున్నందుకు thank you, please continue. Yeah
okay okay sir. ఇప్పుడు ఆయన మనకి గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారండి? నేను నీ దగ్గర నుంచి 5 మందిని తీసేస్తాను, ఇక ప్రతిపక్ష హోదా పోతుంది అని మాట్లాడినటువంటి వ్యక్తి ఈ రోజున ఆయనకున్నటువంటి 11 మందితో నాకు ప్రతిపక్ష హోదా అని చెప్పి అడుగుతున్నాడు అంటే ఏమన్నా సోద్యమేనా ఇది, న్యాయమేనా ఇది?
అవును అవును,
అంటే ఆయనకైతే ఒక న్యాయం, మా ఇంకొకరికైతే ఇంకో న్యాయం కాదు. అది ఏమన్నా పద్ధతేనా ఇది? ఇలాంటి అబద్ధాలు చెప్పేటువంటి మాటలు, మొన్న చెప్పిన మాటలు ఈరోజు చెప్పడు, నిన్న చెప్పిన మాటలు ఈరోజు చెప్పడు. అంటే ఒక పక్కేమో మడిమ తిప్పడు, ఇవన్నీ మాట్లాడతారు. మరి ఇవన్నిటికీ కూడా మరి ఆన్సర్ చెప్పాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది కదా. మరి ఎందుకు చెప్పాడు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి, నేను 5 మందిని తీసేస్తాను, ప్రతిపక్ష హోదా పోతుంది అని చెప్పి మాట్లాడాడే? మరి నీకు ప్రతిపక్ష హోదా పోతుంది అని చెప్పి నీకు తెలుసు కదా, తక్కువ నెంబర్ ఉంటే, అంటే నీకు 11 మంది ఉంటే నీకు ప్రతిపక్ష హోదా ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా ఇవ్వాలి, ఏ రూల్ ప్రకారం ఇవ్వాలి అన్నటువంటి విషయం కూడా నీకు తెలుసు కదా. తెలిసి కూడా కావాలని డాట్ చేయడం అంటే బ్లాక్మెయిల్ చేయడం, అంటే నేను నాకు ఇస్తే కానీ నేను వస్తాను, లేకపోతే ఈయనంటే ఎంత అహంకారి అంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి.
రాజకీయాల్లో అహంకారం పనికిరాదు. ఏ అహంకారాన్ని కూడా, అహంకారం ఉంటే అతన్ని నియంత అంటారు. రాజకీయవేత్త ఎప్పుడు కూడా డౌన్ టు ఎర్త్, చిన్నవాడి కాడి నుంచి పెద్దవాడి వరద కాక మనం మాట్లాడాలి. ప్రతి వాళ్ళతో కూడా మనం సంస్కారవంతమైనటువంటి మాటలు మాట్లాడాలి, వాళ్ళ అవసరాలు తీర్చాలి. న్యాయపరమైనటువంటి కోరికలు ఉంటే దాన్ని గవర్నమెంట్ దృష్టికి పట్టుకురావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ చేయాల్సినటువంటి మాటలు ఉండేటువంటి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటే వీటిని అన్నింటినీ వదిలేసి నాకు ప్రత్యేక హోదా ఇస్తే నేను వస్తాను, నాకు ప్రత్యేక హోదా ఇస్తే నేను వస్తాను, నాకు కావాల్సినటువంటి ఆ యొక్క ప్రతిపక్ష నేతగా నాకు గుర్తిస్తే నేను వస్తాను అని చెప్పని మాట్లాడడం ఎంతవరకు సమంజసం అండి?
ప్రతిపక్ష నేత
ఇది చాలా తప్పు. ఇది ఇప్పటికైనా కూడా సరే నేను చెప్తున్నాను వెంకటకృష్ణ గారు, ఎలక్ట్రానిక్ పరికరాలు వచ్చున్నాయి లోపల. ఇప్పటికి కూడాను మనకు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ సాఫ్ట్వేర్ ఆఫీసులు కానీ వెళ్తే కూడా
మీరు అన్నది అర్థమైంది. నేను బయోమెట్రిక్ ఇది పెట్టాలంటున్నారు, biometric attendance,
biometric on face మీ దగ్గర కూడా ఉంది, మీ ఆఫీస్లో కూడా పెట్టున్నారు, నేను చూశాను.
face, అదే ఫేస్ ఐడి, యా ఫేస్ ఐడి మా ఆఫీస్లో ఉంటుంది.
ఫేస్ ఐడి ఉంది. ఆ ఫేస్ ఐడి పెట్టి లోపలికి వచ్చి తప్పకుండా ఫేస్ ఐడి చూపించి వాళ్ళ స్థానంలో కూర్చుని మినిమం ఒక గంట సేపు కూర్చుని కావాల్సింది చర్చించి వాళ్ళకి కావాల్సింది అడగడము, లేదా ఎక్కడైనా విమర్శ చేయాలంటే విమర్శ చేయడము చేసి వెళ్ళాలి. కానీ మరి ఊరికనే కూర్చొని జీతభత్యాలు తీసుకుంటాం, మేము ఏదై చేసినా కూడా నడుస్తుంది అని చెప్పని మాట్లాడడం చాలా తప్పు. మీరు అన్నట్టు ఆ జీతభత్యాలు తీసుకునేటప్పుడు అది కూడా ప్రభుత్వ సొమ్మే కదా, జనాలు కట్టినటువంటి పన్నే కదా, మరి వాళ్ళకి జవాబుదారీతనం అనేది ఉంది కదా. మరి వాటిని అన్నింటినీ కూడాను తెలుసుకున్నటువంటి అందరూ కూడా చాలా సీనియర్ శాసనసభ్యులు కూడా ఉన్నారు కొంతమంది దాంట్లో. వాళ్ళందరూ కూడా మరి ఈ విషయాన్ని ఎందుకు గమనించడం లేదో, మరి వా నాయకుడు చెప్పాడు కదా అని చెప్పని సభకు రాకుండా పోతా ఉన్నారు. ఈ విధంగా రాకుండా పోతే ప్రజలు కూడా మర్చిపోతారు వాళ్ళు ఎమ్మెల్యేలు అన్న సంగతి ఇప్పటికే మర్చిపోయారు. వాళ్ళకి ఎక్కడ నీళ్లు కావాల్సి వచ్చినా సరే, లేకపోతే ఏం కావాల్సి వచ్చినా కూడా సరే అడిగేదానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి వాళ్ళు ఉంది వెంకటకృష్ణ గారు.
Right
కాబట్టి తప్పకుండా స్పీకర్ గారు ఈ విషయం పైన సరైన నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే డిస్క్రిప్షన్ ఆఫ్ పవర్ అనేది అతని చేతిలో ఉంది. తప్పకుండా ఆయన తీసుకోవాల్సినటువంటి ఏదైతే ఇప్పుడు లాయర్ గారు చెప్పారో 194 కావచ్చు, దాన్ని తీసుకుంటే ఆటోమేటిక్లీ డీమ్ it to disqualify. మరి ఇలాంటివన్నీ కూడా చేయాల్సినటువంటి పద్ధతి ఉంది. భవిష్యత్తు తరానికి కూడా ఒక బాధ్యత, ఈ ప్రజాస్వామ్యమైనటువంటి ఈ తీరు ఏ విధంగా ఉండాలి, ప్రజాస్వామ్యంలో ముందుకు ఏ విధంగా వెళ్ళాలి అనేటువంటిది కూడా ముందుకు వెళ్తారని చూస్తున్నాం మనం.
right right sir, చూద్దాం. నేను కూడా ఇవాళ వాళ్ళేదో అసెంబ్లీకి రాకుండా పోవాలి, డిస్క్వాలిఫై అయిపోవాలి అనే కాదు, కానీ అట్లా ఉంది అంటే ఆ కత్తి వేలాడుతోంది కాబట్టి రావాలి, అసెంబ్లీకి రావాలి, ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేలకు వచ్చి ప్రజల గురించి మాట్లాడాలి. కాబట్టి ఆ ఉద్దేశంతో కనీసం కొన్ని విషయాలు వాస్తవాలు ఇలా ఉంటాయని తెలుసుకునైనా వాళ్ళ ఆలోచన మార్చుకునే హౌస్
అంటే పార్లమెంట్లో కూడా చర్చ జరగాలి ఇప్పుడు.
జరగాలి పార్లమెంట్లో కూడా,
ఎందుకంటే దీనికి ప్రొవిజన్ పార్లమెంటే చేయాలి.
పార్లమెంటే చేయాలి. సో ఇటువంటి చర్చ జరగాలి అక్కడ కూడా. వీళ్ళు కూడా రియలైజ్ అవుతారు, లేకపోతే ఆలోచిస్తారు, సభకు వెళ్ళాలని ఆలోచన చేస్తారు సానుకూలంగా అనే ఉద్దేశంతో ఈ డిబేట్ చూద్దాం. అయినా రియలైజ్ అవ్వకుండా మొండిగా అలాగే ఉంటే చట్టం.